Hi hello welcome to Priya home cooking. ఈరోజు left over రైస్తో రోటీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసిద్దాం. ఇందులోకి ఎలాంటి ఆయిల్ లేకోకుండా డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ఉపయోగపడుతుందండి. సో ఆలస్యం చేయకుండా ఆ రోటీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 1.5 కప్పు వరకు రైస్ తీసుకుంటున్నానండి. ఈ రైస్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని వీటిని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ఇందులోకి 3 to 4 table spoon వరకు వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఉన్న స్మాషర్తో అయినా ఈ రైస్ని మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని 3 to 4 table spoon వరకు వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఇలా పేస్ట్లా ఉండాలి. ఇలా స్మూత్గానే ఉంటే మనకు రోటీలు అనేది ఎంతో సాఫ్ట్గా ఉంటాయి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. గ్రైండ్ చేసుకున్న రైస్ని ఇలా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి రైస్ ఫ్లోర్ వేస్తున్నానంటే బియ్యం పిండి. నేను ఇంత క్వాంటిటీ అనేది చెప్పలేము, మనం తీసుకున్న రైస్ని బట్టి మనం తీసుకునే బియ్యం పిండి అనేది పడుతుందండి. నేను ఇక్కడ 1.5 రైస్కి 1 కప్ వరకు రైస్ ఫ్లోర్ పట్టింది. మనం తీసుకున్న రైస్ని బట్టి ఈ రైస్ ఫ్లోర్ అనేది సరిపోతుందండి. ఇక్కడ ఏదైతే 1.5 రైస్కి 1 కప్ వరకు రైస్ ఫ్లోర్ అయితే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత వీటిని మనం ఏ సైజులో అయితే రోటీలు ప్రిపేర్ చేసేసుకోవాలనుకున్నామో ఆ సైజుకి తగ్గట్టు చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇక్కడ నాకైతే ఇక్కడ 3 బాల్స్గా వచ్చేసాయండి ఈ రోటీలు అనేది. ఇలా అన్ని 3 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్గా ఉన్న పీటని తీసుకొని ఇక్కడైతే నేను రోటీలు ప్రిపేర్ చేసుకోవడానికి కవర్ అనేది యూస్ చేస్తున్నానండి. ఈ కవర్ పైన కొంచెం డస్టింగ్ యూస్ చేస్తున్నాను. ఇలా డస్టింగ్ యూస్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రోటీల్ని, వాటిని పెట్టుకొని తర్వాత మరొక కవర్తో క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టు ఈవెన్గా ప్రెస్ చేసేసుకోవాలండి. చాలామందికి రోటీలు చేయడానికి రాదు కాబట్టి నేనైతే ఇలా ఈజీగా ఉండే వేలో కవర్ యూస్ చేస్తూ రోటీలు అనేవి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా రోల్ చేసేసుకోవాలండి. కొంచెం పల్చగా రోల్ చేసుకున్న తర్వాత దీనిపైన ఉన్న కవర్ని మొత్తం రిమూవ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి ఎంత ఈజీగా రిమూవ్ అవుతుందో కవర్ అనేది. ఇలా ఈజీగా రిమూవ్ అయిన తర్వాత ఒక దోశ ప్యాన్ కానీ తీసుకొని ఇలా ఈవెన్గా ఇలా వీడియోలో చూపించినట్టు ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకున్న తర్వాత ఈ కవర్ని మొత్తం రిమూవ్ చేసేసుకోవాలండి. ఒక 3 to 4 minutes తర్వాత వీటిని మనం టర్న్ చేసేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకున్న తర్వాత తడి క్లాత్ ఉంటుంది కదా, ఆ తడి క్లాత్తో ఇలా ఈవెన్గా ప్రెస్ చేసేసుకోవాలండి లైట్గా. మనం ఇందులో ఆయిల్ అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్లేమ్ని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లోనే ఈ రోటీలు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకు రోటీలు అనేది సాఫ్ట్గా ఉంటాయి, పొంగుతాయండి. ఎంతో ఈజీగా ఉంటుంది. ఆయిల్ కూడా అస్సలు వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదండి మనకు రోటీలు అనేది ఎంత చక్కగా పొంగుతున్నాయో, అలాగే ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా మనం ఈ రోటీలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మామూలుగా అందరి ఇంట్లోనే మిగిలిన అన్నంతో పకోడీలు కానీ వడలు కానీ వేస్తూ ఉంటారు. అలా కాకోకుండా ఇలా లెఫ్ట్ ఓవర్ రైస్తో రోటీలు ప్రిపేర్ చేసుకోండి. హెల్తీ కూడా అండ్ టేస్టీ కూడా. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో రోటీలు అనేది. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న లెఫ్ట్ ఓవర్ రైస్తోనే ఇలా రోటీలు అనేవి ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలానే అన్ని రోటీల్ని ఇలా హై ఫ్లేమ్లోనే రోస్ట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్లో రోస్ట్ అయిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ తర్వాత ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనము రోటీలు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలానే అన్ని రోటీలని ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకున్నానండి. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ అస్సలు యూజ్ చేయకోకుండా ఇలా లెఫ్ట్ ఓవర్ రైస్తో రోటీలు ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.